ఈ విషయం తెలిసిందిమా రేపు జులై మూడో తారీఖు జగన్ అన్న నెల్లూరుకు వస్తున్నాడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని లోపలేస్తున్నారు కదా అక్రమ కేసులు పెట్టా సరే ఆయనతో ములాఖత్తు కోసం వస్తున్నాడు మాట్లాడదామని పరామర్శిద్దామని ధైర్యం చెప్పాలి కదా వచ్చేదానికి హెలికాప్టర్ లో వస్తూ హెలిప్యాడ్ అంటే హెలికాప్టర్ దిగేదానికి పెద్ద అని వేస్తారు అటు వేసి దాని మీద దిగుతారు కదా అట్టా ఒక దగ్గర సెలెక్ట్ చేస్తే ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు పోయి మీరు ఈయడానికి లేదు అవకాశము హెలికాప్టర్ ఇక్కడ దిగేదానికి లేదు అని చెప్పి వాళ్ళని బెదిరించి వాళ్ళ మీద కేసులు పెడతామంటే మేము వీళ్ళేమయా మమ్మల్ని బెదిరిస్తున్నారు కూటమి నేతలు అని చెప్పారంట సరే ఇంకో దగ్గర సెలెక్ట్ చేస్తే అక్కడ కూడా బెదిరింపులే అంటే ఎట్ట దిగతాడో చూస్తే హెలికాప్టర్ జగన్ జగన్మోహన్ రెడ్డిని అని చెప్పి పంతం పట్టినారంట నెల్లూరు కూటమి నేతలు పై నుంచి ఆర్డర్లు అంట ఇప్పుడు ఆయన కాన్వాయ్ లో పోతానంటే మూడు కార్లే ఉండాలి వంద మంది లోపలే ఉండాలి అని కండిషన్ పెట్టా ఎవరు చంద్రబాబు నాయుడు ఇప్పుడు హెలికాప్టర్ లో దిగుతానన్నా కానీ దగ్గర ఎట్ట మా జగన్ అన్న కార్లో వంద మంది అన్న చూడు తొమ్మిది కార్లు వంద మంది అవును అది ఎందుకు అన్నారు తెలుసా సతనపల్లి సులువా నలభై వేల మంది వచ్చారు ఆ లో చూసా ముప్పై వేల మంది చూసిన తర్వాత ప్లాట్ ఇవ్వట్ ఇస్తారయా నీకు ఎంతమంది జనాలు వస్తున్నారని చెప్పి ఆబే ప్రయత్నం ఇది అవును ఇంక మరి ఏం చేయాలి జగన్ అన్న ఏం చేయాలంటే ఇంకా నేరుగా విజయవాడ నుంచి పల్లె వెలుగు బస్ ఎక్కాలన్న ఏంది జగన్ అన్న పల్లె వెలుగు బస్ ఎక్కాల బస్ స్టాండ్ లో దిగాల నెల్లూరు బస్ స్టాండ్ అక్కడ నుంచి ఆటో ఎక్కాల స్టాండ్ నుంచి ఆటోలో ఎక్కాల జైలు దగ్గర దిగాల ఆటోలు జీలుకు పోవాలా పోయి కాకాని కోరుతుంట మళ్ళీ తిరిగి అక్కడి నుంచి ఆటోను లేకపోతే ఎక్కాలా మళ్ళీ విజయవాడకి ఆత్మపూర్ బస్టాండ్కి బస్ స్టాండ్ కి ఆడకొచ్చి మళ్ళీ ప్రైవేట్ బస్సులు కూడా ఎక్కడ ఎక్కితే అమ్మ ఇంకేమిలే సూపర్ లగ్జరీలు పల్లె వెలుగే జగన్ అన్నకి ఇప్పుడు జగన్ అన్న పల్లెవెలుగు బస్సులో ఎక్కి నడిచి గోదారుతా పోతే చంద్రబాబు నాయుడికి కళ్ళు బాగా ఇది పడతాయి అంటే మంది జనాలు వేసుకుని పోకూడదు అనమాట ఇటు చేస్తే ఆయన కడుపులు అమ్మండి ఏం చేస్తాడు మా జగన్ ఏం చేస్తా ఎప్పుడో చేయాలనుకున్నా పాదయాత్ర మొదలు పెట్టేస్తారు అప్పుడు వీళ్ళకి నాలుగు మాత్రలు ఉండాల రెడీగా నాలుగు మాత్రలా జగనన్న పాదయాత్ర మొదలు పెడితే కూటమి నేతలకు నాలుగు మాత్రలు ఎందుకు మా జనాలు చూసి జనాలను చూసి అదే ఆపలేరుగా నడిచిపోయావు ఎవరు ఆపుతారు ఆపలేరుగా బీబీ కోటి షుగర్ ఒకటి టెన్షన్ ఒకటి నాలుగోది అల్సర్కి అల్సరా అల్సర్ ఎందుకు వస్తుంది మాళకే కడుపు మంట చూసి జనాలని ఓహో జగన్ అన్న కోసం వచ్చే జనాన్ని చూసి కడుపు మంట దానికో టాబ్లెట్ అంతే అయితే జాగ్రత్తగా రెడీగా ఉండాలి కోటమోళ్ళు నాలుగు టాబ్లెట్లు ఎందుకనంటే ఇటు రెచ్చ కొడితే రేపు ఉదయమే మొదలు పెడతాడు పాదయాత్ర జగన్ అన్న చెప్పలేము